సోదరులారా, ఈరోజు మన నర్సీపట్నంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఎప్పటి నుంచో కలలుగా అంటున్నాను. ఏంటో కళ అంటే, ఈ రాష్ట్రానికి ఒక శని పెట్టాడు మనకి. ఎవడా శని? ఆ శని రాజకీయ సమాధి కట్టాలి. కట్టాలంటే ఈ రాష్ట్రంలో అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు, రాష్ట్ర అభివృద్ధి కోరుకున్న వ్యక్తులు అందరం కలిసి ఈ సైకోగాడికి సమాధి కట్టాలన్నదే నా లక్ష్యం. అంచేత మీ అందరినీ కోరేది ఏంటంటే, ఒకసారి అందరూ ఆలోచించాలి. మా భవిష్యత్తు కోసం కాదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని కడతా అన్నాడు, కట్టాడా? మరి ఎందుకురా నీకు ఓటేయాలా జగన్మోహన్ రెడ్డి? ఒకసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. మన రైతులకి పనికొచ్చే పోలవరం ప్రాజెక్ట్ ఆ రోజు chandrababu naidu గారు డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తే ఈ నా కొడుకులు వచ్చి రెండు శాతం కూడా పూర్తి చేయలేదు. ఇరిగేషన్ మినిస్టర్ కూడా ఉన్నాడు, అంబటి రాంబాబు, ఆంబోతు రాంబాబు, అంబటి రాంబాబు కాదు ఆంబోతు రాంబాబు. పోలవరం ఏం చేసావంటే ఎక్కడుందో పోలవరం అడుగుతున్నాడు మినిస్టరు. సిగ్గుపడాలి కదండి మనం. ఒకసారి ఆలోచన చేయండి. ఉద్యోగస్తులండి, మాస్టర్లు, ఉద్యోగస్తులు అందరూ కూడా మన ఎలక్షన్లో రెండు చేతులతోటి జగన్మోహన్ రెడ్డి ఓటేశారు. ఇవాళ అదే మాస్టర్లు అన్నారు, మాకు సిపిఎస్ రద్దు అన్నాడు, చేస్తా అన్నాడు, మమ్మల్ని మోసం చేశాడు, నా కొడుకుని ఇంటికి పంపించాలని చెప్పి అదే మాస్టర్ మాట్లాడుతూ ఉంటే మరి అన్నీ పూర్తి చేశాను ఎలా చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. ప్రతి నెల జనవరిలో ఉద్యోగ పిల్లలకి మనం ఉద్యోగాలు ఇస్తాను ఇచ్చాడండి. మరి ఇవ్వనప్పుడు మీ పిల్లలంతా ఎందుకు ఓటేయాలో జగన్ రెడ్డి గారికి? ఒకసారి అర్థం చేసుకోమని అడుగుతున్నాను. ఈవేళ మనకు డబ్బులు ఇవ్వడానికి డబ్బులు ఇవ్వడానికి ఆడితే డబ్బులు లేవట. మనం ఆడుకుందాం రా అంటాడు, ఆడుకుందాం రా. చూసారా పోస్టులో ఆడుకుందాం రా అంటాడు. రోజు ఒక బ్యాటు, ఈడొక బ్యాటు తెగాడేస్తున్నారండి. మనం చూసారు కబడ్డీ ఆడుతుంది రోజా. నేను టీవీలో చూశాను, ఎవరమ్మా అని చూశాను, రోజా ఎలాగ ఆడుతుంది సార్? బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడితే కూడా బలిసిన అడుగు పంది కబడ్డీ ఆడినట్టుంది. ఇదేంటండి నాకు అర్థం కాదు. దానికోసం ఎనిమిది వందల కోట్లు ఖర్చట, ఎనిమిది వందల కోట్లు ఖర్చట. మనకి ఇవ్వడానికి డబ్బుల్లో, కరెంటు బిల్లు కట్టడానికి డబ్బుల్లో, వీడికి మాత్రం ఎనిమిది వందల కోట్లు బ్యాట్లు ఆడతాడ ఆటలాడతాడట. చూసారు సిద్ధం, చూసారు ఫస్ట్లో రోడ్లు పెట్టాడు. దేనికి సిద్ధం? మంచి మాట చెప్పాడు, కరెక్ట్ అయిపోయాడండి. నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు.
సిద్ధం అంటే అది మీరు ఏదో అనుకుంటున్నారు, సిద్ధం అంటే సిద్ధం అంటే మీరు ఏదో అనుకుంటున్నారు. నేను జైలుకి పోవడానికి సిద్ధం అంటున్నాడు. అది ప్రచారం చేసుకోవడానికి వంద కోట్లు ఖర్చు పెట్టండి, వంద కోట్లు. ఆరు కిలోమీటర్లు వెళ్ళాలంటే హెలికాప్టర్ కావాలి. జనాలు వెళ్ళలేడు, జనాలు వెళ్ళలేడు. ఇటువంటి సైకోగాడిని, రాక్షసి సమాధి, రాజకీయ సమాధి చెయ్యాలని చెప్పి మరొకసారి మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈవేళ ఎంతో ఎండగా చూశాను నేను, ఇంత ఎండలో కూడా ఇంతమంది అభిమానులు వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన లోకేష్ బాబుకి మంచి స్వాగతం పలికినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే పత్రికా విలేకరులు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నానండి. Thank you అండి, thank you very much అండి.